దీనిని శ్రీపాదాల గోరింటాకు అంటారు. మనకి దగ్గర ఎక్కువ టైం లేనప్పుడు సో ఇలాంటి చిన్న పిల్లలకి అలా ట్రై చేసేటప్పుడు ఇలా ట్రై చేస్తారనమాట. బట్ ఇక్కడ నేనేంటంటే ఇలా ప్లేట్లో కాకుండా, ప్లేట్లో మనం ఫుడ్ అవి తీసుకుంటూ ఉంటాం కాబట్టి నేను ఇలా ట్రై చేస్తూ ఉన్నాను. ఒక ప్లాస్టిక్ టబ్లో కొన్ని వాటర్ పోసేసి మన కాళ్ళు మునిగేంత వరకు వాటర్ పోసుకు తీసుకోవాలన్నమాట. అందులో కొంచెం గోరింటాకు వేసి, నార్మల్గా నా దగ్గర కొంచెమే ఉంది కాబట్టి కొంచెమే వేసాను. మీ దగ్గర ఉంటే కొంచెం ఎక్కువ క్వాంటిటీలో గోరింటాకు వేసారంటే తొందరగా రిజల్ట్ వస్తుంది. తర్వాత ఇంకేముంది, మన కాళ్ళు తీసి అందులో పెట్టేయడమే. సో నా దగ్గర కొంచెమే ఉంది కాబట్టి నా పాదాలు కూడా మునగలేదు. సో నేను దానిపైన కొంచెం ఒక లేయర్గా మళ్ళీ గోరింటాకు అనేది పెట్టాను. ఎందుకంటే నాకు డౌట్ వచ్చింది అది వస్తుందా రాదా అని. నేను నైట్ టైంలో పెట్టాను. నేను చేసిన మిస్టేక్ మీరు చేయకండి. నేను నైట్ టైంలో పెట్టేసరికి ఎక్కువసేపు ఉంచుకోలేకపోయాను వాటర్లో. ఎందుకంటే బాగా గోరింటాకు పెట్టుకుంటేనే చలవరం వస్తుంది కదా బాడీ అంతా. సో అంతసేపు వాటర్లో పెట్టేసరికి బాగా చలి పుట్టేసింది. సో మీరు ఈ ప్రయోగం చేయాలి అంటే మార్నింగ్ టైం చేయండి, చిన్నపిల్లలకి బాగా వర్కౌట్ అవుతుంది. నాకైతే ఇలా వచ్చిందనమాట. మార్నింగ్కి ఇంకా డిఫరెన్స్ వచ్చిందనమాట. చాలా సింపుల్ అండ్ ఈజీగా అయిపోయింది ఇప్పుడున్న బిజీ లైఫ్లో. ఇది మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఒకసారి అందరూ ట్రై చేయండి. Okay friends, thank you for watching. Bye.